ఇవన్నీ
కానీ ఆయన పోటీ చేశారు, గెలవలేదు. ఆయనకు అవకాశం వచ్చింది వాళ్ళ కుటుంబానికి. ఈసారి ఖచ్చితంగా గెలిపించాలని నవీన్ యాదవ్ సంబంధించిన సింపథైజర్స్ హవా ఎక్కువ కనిపిస్తుంది అని అంతా కనిపిస్తూ ఉంది.
కనిపిస్తుంది సార్ జనరల్గా. ఇప్పుడు సుంత్ గారికి అలా కనిపిస్తుంది, ఇలా కనిపిస్తుంది. ఆటోమేటిక్గా బీజేపీ క్యాండిడేట్ అనౌన్స్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా న్యూట్రల్ అవుతాయండి.
కానీ మీరు అక్కడ మైనార్టీ ఓట్స్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
కాకపోతే
మైనార్టీలో మీ బలం లేదు, అంటే మీరు మైనార్టీలకు వ్యతిరేకంగా పోటరైజ్ అవుతూ వచ్చారు బీజేపీ అంటే, మరి దాన్ని ఎట్లా చూస్తారు?
అలా ఎందుకు అనుకుంటున్నారు సార్? గుజరాత్లో ఉంది మైనార్టీలు మాకు ఓటేస్తున్నారు కదా, ఉత్తరప్రదేశ్ రెండుసార్లు గెలిచాం, మైనార్టీలు ఓటేసిన వాళ్ళకన్నా ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేసింది ఏమీ లేదు. చేసుకోండి, మైనార్టీలో కూడా చాలామంది బీజేపీకి ఓటు వేయాలని మా మేము అబ్జర్వేషన్లో ఓ ఫైవ్ పర్సెంట్ వరకు కనిపిస్తున్నారు. కానీ మేము వెళ్ళి వాళ్ళని అడిగితే డెఫినెట్గా మాకు కొంత టూ త్రీ పర్సెంట్ ఓటైనా మేము మైనార్టీలో తెచ్చుకోగలుగుతాం. మైనార్టీలో అంటే ఇప్పుడు దేశంలో పెట్టిన పథకాలన్నీ కూడా ఫస్ట్ ముందర ఎంజాయ్ చేసేది, వాటిని అనుభవించేది, అంటే వాటిని తెలుసుకుని తీసుకునేది మైనార్టీసే
అదేలే, అదే వాళ్ళే కొంచెం ఎక్కువ అడుగు అట్టడుగు వర్గాల్లో.
ఎక్కువ అన్నీ కూడా లబ్ధి పొందుతున్నారు మీకు మామూలు వాళ్ళ కన్నా.
కానీ లబ్ధి పొందడం వేరు, వాళ్ళు మీ వైపు ఉండడం వేరు కదా నేను అనేది.
ఉండటం ఏంటంటే గత ప్రతి వాళ్ళు ఎడ్యుకేటెడ్ అవుతున్నారు కదా సార్. ఇప్పుడు మీరు ఒక సింపుల్ లాజిక్ చూడండి సార్, మొన్న ఒక ఇంటర్వ్యూలో చూశాను. గతంలో ఎక్కువ పని చేయకుండా తిరిగి ముస్లిం కమ్యూనిటీలో ఎక్కువ కనిపించేవారు నేరస్తులు కానీ ఇట్లా కానీ ఇట్లా కానీ ఇట్లా కానీ. ఇప్పుడు చాలా తగ్గారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ అని మేము డబ్బులు ఇచ్చిన తర్వాత చాలామంది బళ్ళు పెట్టుకోవటం ఇవన్నీ కూడా వాళ్ళు అంటే ఫైనాన్షియల్గా స్థితిగతులు పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా నాలెడ్జ్ వస్తుంది కదా సార్. వచ్చిన తర్వాత ఒకసారి కాకపోయినా రెండోసారి మూడోసారి అతనికి ఓటు వేయాలనిపిస్తుంది. డెఫినెట్గా ఈసారి ముస్లిమ్స్లో కొద్ది ఓటు వేయటం జరుగుద్ది, మాకు వస్తుంది ఆ నమ్మకం నాకు మాకుందండి, కొద్దిగా మాకు కనిపిస్తుంది.
మీకా మీకు ఓట్ బ్యాంక్ అనేది వస్తుంది.